హరే కృష్ణ. ఏమిటో తెలుసా? ఇది కృష్ణుడు పుట్టిన స్థలం. అయితే మనం వీడియో తీయడానికి లోపలికి వెళ్ళనివ్వరు కదా, లోపల సెల్ ఫోన్ ఉండదు. మేము దర్శనం చేసుకొచ్చాం. ఈ కృష్ణుడు పుట్టినటువంటి ఈ స్థలం మధుర. అదిగోండి, అది మెయిన్ గేటు. అయితే లోపల కృష్ణ జన్మస్థానాన్ని జైల్లో ఆయన పుట్టారు, అది మనం దర్శించాము. కానీ అసలైనది మసీదుగా మారిపోయింది. ఔరంగజేబు గారు ఆ విగ్రహం, కృష్ణుడు యొక్క మూర్తిని మెట్ల కింద వేసేసాడు. మనకి అయోధ్య పూర్తయింది, ఈ మధుర కాశీ కూడా పూర్తి అవ్వాలి. ఇవన్నీ అవ్వాలంటే, ఇవన్నీ పూర్తి అవ్వాలంటే హిందువులు జ్ఞానంతో వ్యవహరించాలి. అన్ని మతాలు ఒకటని అబద్ధాలు ఆడకూడదు. ఈ దేశాన్ని ముక్కలు చేసిన మతం ఏది? హిందువుల యొక్క దేహాలను ముక్కలు చేసిన మతం ఏది? హిందువుల దేవాలయాల్ని కూల్చిన మతం ఏది? తెలుసుకుని వ్యవహరించాలి. బలో బృందావన్ లాల్కి, మధురా ధామ్కి, శ్రీకృష్ణ భగవాన్కి, శ్రీల ప్రభుపాదకి, గౌర ప్రేమానందే.
హరి హరి బోల్.